మాజీ ప్రధానమంత్రి Manmohan Singh హయాంలోనే తెలంగాణ ప్రజల ప్రత్యేక రాష్ట్రం కల సాకారమైంది. ఆయన ప్రధానిగా ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు ఉభయ సభల ఆమోదం పొందింది. ప్రత్యేక రాష్ట్రం కోసం ఎన్నో పోరాటాలు, రాజకీయ నిర్ణయాలు సాగించినప్పటికీ మన్మోహన్ ప్రధానిగా ఉన్నప్పుడే తెలంగాణ ఏర్పాటుపై డిసెంబర్ 9వ కాంగ్రెస్ ప్రకటన చేసింది. ఈ బిల్లు 2014 ఫిబ్రవరిలో ఆమోదం పొందింది. హైదరాబాద్ మహానగరానికి మెట్రో రైలు Manmohan Singh ప్రధానిగా ఉన్నప్పుడే మంజూరు కావటమే కాక వయాబిలిటీ గ్యాప్ ఫండ్ను ఇవ్వటంలో ఆయన కృషి ఉంది. ప్రత్యేక రాష్ట్రం కోసం 1950వ దశకం నుంచే ఉద్యమాలు మొదలయ్యాయి. కొన్నాళ్ల తర్వాత ఉద్యమం మరుగున పడినా మళ్లీ 2000 దశకంలో ఉధృతమైంది. దీంతో 2004 ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో తెలంగాణ అంశాన్ని చేర్చింది. తాము అధికారంలోకి వస్తే రాష్ట్రం తప్పకుండా ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ వాగ్దానం మేరకు అధ్యయనం కోసం జస్టిస్ శ్రీకృష్ణ కమిటీని నియమించింది. కమిటీ నివేదిక వచ్చిన తర్వాత రాష్ట్ర ఏర్పాటు విషయంలో ముందుకెళ్లిన మన్మోహన్ సర్కారు 2014లో చివరకు బిల్లును పార్లమెంటు ముందుకు తీసుకువచ్చింది. ప్రభుత్వానికి పూర్తి స్థాయి మెజారిటీ లేకున్నా అత్యంత వ్యూహాత్మకంగా ఈ బిల్లు ఉభయ సభల్లో గట్టెక్కడంలో మన్మోహన్ చతురతే ప్రధాన కారణంగా నిలిచింది.